ఏడుగురు కాకులు. చాలా చాలా సంవత్సరాల క్రితం ఒక నిటారుగా ఉన్న కొండపై ఉన్న కోటలో ప్రభువు థియెర్రీ మరియు అతని భార్య ఐసోల్డ్ నివసించారు. వారికి ఏడుగురు మంచి బలవంతులైన కుమారులు ఉండేవారు మరియు వారు తమ కుటుంబాన్ని చూసి చాలా గర్వపడ్డారు. కాని తమకు ఒక రోజొక కుమార్తె జన్మించాలని ప్రభువు మరియు అతని భార్య కోరుకున్నారు. ఆ వేసవిలో వారి కోరిక నెరవేరింది మరియు జెనవీవ్ అనే చిన్న అమ్మాయి జన్మించింది. కాని వారు సంతోషంగా లేరు, ఎందుకంటే ఆ బిడ్డ పాలిపోయి మరియు బలహీనంగా ఉంది. ఆ రాత్రి గడవకముందే ఆమె చనిపోవచ్చునని వారు భయపడ్డారు. ప్రభువు తన ఏడుగురు కుమారులను తన ముందుకు పిలిచి దగ్గర్లో ఉన్న వైద్యుణ్ణి తీసుకురావడానికి ఎంత వేగంగా వెళ్లగలరో అంత వేగంగా గుర్రాలపై వెళ్లమని అడిగాడు. ఆ ఏడుగురు కుమారులు వైద్యుడిని వెతుకుతూ వీలైనంత వేగంగా పరుగెత్తుకుంటూ గుర్రాలపై కోట నుండి దూరం వెళ్ళిపోయారు. ఒక గంట, 2 గంటలు, 3 గంటలు గడిచాయి. కాని ఏడుగురు అబ్బాయిలు తిరిగివచ్చే సంకేతం లేదు. ప్రభువు గదిలో అటూ ఇటూ తిరుగుతూ తనలో తాను గొణుగుతూ తన కుమారులు ఎక్కడికి వెళ్లారో అని ఆశ్చర్యపోయాడు. చివరికి అతని సహనం నశించి అతను కోపంగా ఇలా అరిచాడు. ఆ పనికిరాని మరియు సోమరిపోతులైన నా కొడుకులు నల్లకాకులుగా మారాలి. వారు నన్ను చాలాసేపు వేచి ఉండేలా చేశారు. అతను మాట్లాడగానే గాలి ఈకలు కొట్టుకునే శబ్దంతో నిండిపోయింది. మరియు కిటికీవైపు పరుగెత్తుకుంటూ వెళ్లిన ప్రభువు ఏడు నల్లకాకులు కోటమీదుగా ఎగిరి మాయవడాన్ని చూశాడు. కోటమీదుగా ఎగిరినవి తన ఏడుగురు కుమారులే అని ప్రభువు గ్రహించాడు. ఆ క్షణం నుండి తన ప్రియమైన కుమారులపై అలాంటి శాపాన్ని ఉంచినందుకు అతను తనను తాను క్షమించుకోలేకపోయాడు. ఇక ఆ పాప జెనవీవ్ విషయానికొస్తే ఆమె ఆరోగ్యంగా మరియు అందమైన అమ్మాయిగా పెరిగింది. జెనవీవ్ అందరినీ ఆశ్చర్యపరిచేలా పెరిగింది. కాని తన అన్నయ్యలకు ఏమి జరిగిందో ఆమెకు తెలియదు, ఎందుకంటే ఆ భయంకరమైన రాత్రి గురించి మాట్లాడకుండా ప్రభువు అందర్నీ నిషేధించాడు. ఆమె 11వ పుట్టినరోజునాడు ఆమె ఒక పొరుగువారి కోటను సందర్శించింది. అక్కడ వంటశాలలో పనిచేసే ఒక వృద్ధురాలు తన అన్నయ్యలకు ఏమి జరిగిందో మరియు వారు నల్లకాకులుగా ఎలా మారి ఎగిరిపోయారో ఆమెకు చెప్పింది. తనకు ఏడుగురు అన్నయ్యలు ఉన్నారని జెనవీవ్కు తెలియదు. జెనవీవ్ ఈ రహస్యాన్ని తెలుసుకుని కలత చెందింది. నా అన్నయ్యలు కాకులుగా మారడానికి నాదే కారణం. కాబట్టి వారిని కనుగొనడం నా బాధ్యత అని ఆమె తనలో తాను అనుకుంది. ఆమె తన తల్లిదండ్రుల వద్దకు పరుగెత్తుకు వెళ్లి తన అన్నయ్యల కోసం వెతకడానికి వెళ్లాలని చెప్పింది. ఆమె ఎంత దృఢనిశ్చయంతో ఉందో చూసినవారు విచారంగా ఆమెను వెళ్లడానికి అంగీకరించారు. తరువాతి రోజు ఉదయం ఆమె కోటను విడిచిపెట్టి తన అన్నయ్యల కోసం సుదీర్ఘ అన్వేషణను ప్రారంభించింది. పర్వతాలు మరియు ప్రవాహాల మీదుగా దట్టమైన అడవుల గుండా ఆమె ప్రయాణించింది.
ఆమె ప్రయాణించింది, కాని ఒక్కసారి కూడా ఏడు కాకులను చూడలేదు. ఒకరోజు ఆమె తన అన్వేషణను దాదాపు వదులుకోవాలనుకుంటున్న సమయంలో ఆమె నేలపై ఒక ఉచ్చును గమనించింది. ఆ ఉచ్చులో ఒక నల్ల కాకి చిక్కుకుంది. బహుశా అది నా అన్నయ్యలలో ఒకరు కావచ్చు అని ఆమె ఆ ఉచ్చును తెరవడానికి కష్టపడుతూ అనుకుంది. ఆమె కష్టపడింది మరియు చివరకు పక్షి విముక్తి పొందింది. అది ఉచ్చునుండి ఎగిరినప్పుడు ఒక కాంతి మెరుపు వచ్చింది. ఆ చిన్నారి ముందు పక్షి కాదు, మెరిసే దుస్తులలో ఉన్న ఒక అందమైన దేవకన్య నిలబడి ఉంది. నన్ను రక్షించినందుకు ధన్యవాదాలు. మీ దయకు బహుమతిగా మీ అన్నయ్యలు ఎక్కడ ఉన్నారో నేను మీకు చెప్తాను అని దేవకన్య చెప్పింది. ఇక్కడ నుండి చాలా దూరం కాని ఒక పర్వతం పైభాగంలో ఉన్న ఒక కోటలో ఒక దుష్ట మాంత్రికుడు మీ అన్నయ్యలను బంధించాడు. ఆ కోటకు ఆయుధాలు ధరించిన నైట్స్ కాపలాగా ఉన్నారు. మీకు బహుమతిగా ఇక్కడ నా దగ్గర ఒక మాయా కాకి ఈక ఉంది. ఇది తలుపులను తెరుస్తుంది మరియు కాపలాదారులను నిద్రపోయేలా చేస్తుంది. చాలా ధన్యవాదాలు అని ఆ చిన్నారి చెప్పి పర్వతం యొక్క నిటారుగా ఉన్నవైపు పైకి ఎక్కి కోట తలుపును చేరుకుంది. ఆమె కీహోల్లో ఈకను జారవిడిచింది. తలుపు తెరుచుకుంది మరియు ఆమె లోపలికి నడిచి కాపలాదారుని తాకింది మరియు అతను నిద్రలోకి జారుకున్నాడు. జెనవీవ్ ఒక పెద్ద హాలుకు చేరుకుంది. అక్కడ ఏడుగురి కోసం ఏర్పాటు చేయబడిన టేబులుంది. ఆమె అలసిపోయి నిద్రలోకి జారుకుంది. అకస్మాత్తుగా ఈకలు కొట్టుకునే శబ్దానికి మేల్కొన్న ఆమె ఏడు కాకులు హాలులోకి ఎగరడం చూసింది. జెనవీవ్ లేచి ప్రతి కాకిని ఈకతో తాకి శాపాన్ని విచ్ఛిన్నం చేసింది. ఆమె అన్నయ్యలు తిరిగి మనుషులుగా మారారు. వారంతా ఇంటికి సురక్షితంగా చేరుకున్నారు. ప్రభువు మరియు ఐసోళ్లు వారి 8 మంది పిల్లలను చూసి చాలా సంతోషించారు. వారి గౌరవార్థం జరిగిన విందు రోజులు కొనసాగింది.